ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం అండి విధేయత vs అవిధేయత. విధేయత, దేవుడి పట్ల మనం విధేయత చూపిస్తే ఎలా ఉంటాము, దేవుడి ఎడల మనం అవిధేయత చూపిస్తే ఎలా ఉంటాము అనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. నేను దీనికి ప్రధానంగా బైబిల్ నుంచి ఇద్దరు స్త్రీలు తీసుకున్నానండి. అందులో ఒక స్త్రీ వల్ల లోకానికి పాపం వచ్చిందండి, మరొక స్త్రీ వల్ల లోకానికి రక్షణ వచ్చిందండి. అందులో ఒక ఆవిడ వల్ల లోకానికి శిక్షణ వస్తే, ఇంకొక స్త్రీ వల్ల ఆ శిక్షకు పాప పరిహార్థ బలి లోకానికి వచ్చిందండి. ఇప్పటికే నేను చెప్పిన దాన్ని బట్టి మీకు ఎవరో అందరూ మీకు అర్థమై ఉంటుందండి. వాళ్ళే ఒక ఆవిడ, మొదటి ఆవిడేమో అవ్వ, రెండో ఆవిడ మరి అమ్మ. అవ్వ గురించి తెలుసుకుందామండి. అవ్వ పేరుకు అర్థము జీవము లేదా జీవము గలవారికి తల్లి అని అర్థం అండి. ఆదికాండం 3:20 వచనం ప్రకారం మొదటి స్త్రీ అవ్వ, బాల్యం చూడనది, దేవుని చేతుల చేత నిర్మించబడింది. ఆదామును మట్టితో చేస్తే ఆ ఆదాములో నుండి ఎముకను తీసుకుని ఆ ఎముక ద్వారా స్వయంగా దేవుని చేతలు నిర్మింపబడిన స్త్రీ అవ్వండి. అయితే సృష్టిలో మొదటి భార్య ఈవిడే. సాతాను చేత మోసపోయిన మొదటి స్త్రీ లేదా మొదటి వ్యక్తిగా అవ్వను చెప్పుకోవచ్చు. ఆదికాండం 3:1, 2, 1వ వచనం నుంచి 6వ వచనం దాకా చూడొచ్చు ఆ విషయాన్ని మనం. తన ఉన్నత స్థానంతో తృప్తి పడకుండా సర్పం చేత మోసం చేయబడి తన ఉన్న స్థానాన్ని కూడా కోల్పోయింది అనమాట. అంటే సర్పం వచ్చి చెప్పగానే నువ్వు దేవదూతలాగా అయిపోతారు, మీరు చనిపోరు అనగానే తన ఉన్న స్థానానికన్నా ఎక్కువ ఊహించుకుందండి ఆవిడ. అంటే నేను దేవదూతను అయిపోతాను అంటే నాకు దేవదూతల వల్ల రెక్కలు వచ్చేస్తాయనో, లేకపోతే నేను పరలోక రాజ్యంలో ఉంటాను అనుకుందో మరి ఏమనుకుందో తెలియదు. కానీ తన ఉన్న స్థానానికి ఆ మంచి దేవుడు తనకి ఆదాము హవ్వలకి మంచి స్థానాన్ని ఇచ్చాడు. చెప్పాలంటే వాళ్ళు అంతగా కష్టపడవలసిన పని లేదు. అప్పుడు వంటలు చేసుకోవాలి, లేకపోతే శ్రమించి పుల్ల కొట్టుకుని తెచ్చుకోవాలి, వేటాడాలి, లేకపోతే విపరీతంగా శ్రమించవలసిన అవసరం అయితే లేదు. సర్వ సృష్టిని దేవుడు వారి పాదాల చేత పెట్టాడండి. అయినప్పటికీ కూడా ఎంతో అద్భుతమైన ఆ యొక్క యోధాను తోటలో మహిమతో నింపబడిన వారి పరిస్థితి ఎంతో ధన్యమండి మనకన్నా చెప్పాలంటే. అయినప్పటికీ ఆవిడ ఆ రోజు ఆ సమయాన్ని ఆవిడ తృప్తి పడక ఏదో ఊహించుకుని సర్పం చెప్పగానే ఇది ఆవిడ ఏదో ఊహించుకుని ఆ పండుని తినేసింది కాబట్టి ఆ ఉన్న స్థితి నుంచి కూడా ఆవిడ బయటికి నెట్టివేయబడింది అనమాట. ఇది ఆదికాండం 3వ అధ్యాయము 5-6 వచనాలు చూడొచ్చు. సాతాను అవ్వకు నేత్రాశ, శరీరాశ, జీవపటము అనే ఆశలను కలిగించిందండి. శరీరాశ అంటే దేవదూతల వలె ఉంటారు అనగానే శరీరాశ కలిగింది. నేత్రాశ అంటే అప్పుడు వరకు ఆవిడ అప్పుడు అంతకు ముందు పండు చూసింది, అది ఎప్పుడు ఆమెకి పెద్ద స్పెషల్ గా అనిపించలేదు. చూసింది మామూలుగా అన్ని పళ్ళలాగా అనిపించింది ఆవిడ. సాతాను అపవాది ఆ యొక్క పండు గురించి హైలైట్ చేయగానే ఆవిడకి కన్నులకి ఎలా కనిపించింది అంటే ఆ పండు అందమైనదిగా, రమ్యమైనదిగా, మిగతా పండుల కంటే అందమైనదిగా, రమ్యమైనదిగా కనిపించింది. అది నేత్రాశ. జీవపటమం ఏంటంటే మీరు చావనే చావరు, అంటే మనం ఎల్లకాలం బ్రతికే ఉంటాము అన్న ఫీలింగ్ ఆవిడకి కలిగింది జీవపటము. ఈ నేత్రాశ వల్ల బైబిల్లో పడిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే చాలా మంది ఉన్నారు. అందులో ఒకరిని ప్రధానంగా దావీదు కోసం చెప్పుకోవచ్చు మనం. ఆ సందర్భం మన అందరికీ తెలుసు. 2వ సమూయేలు 11వ అధ్యాయం 2వ వచనంలో ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. ఒక సాయంత్రపు చల్లపూట బెత్షెబాను చూసి తను పాపంలో పడిపోతున్న దావీదు, ఆ తర్వాత నాతాను వచ్చే దావీదుని హెచ్చరించడము, తర్వాత దావీదు తాను చేసిన తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపడతాము, ఆ వారికి పుట్టిన బిడ్డ కోసం ఏడవటం, ఇవన్నీ మన సందర్భాలు చూడొచ్చు. ఈ యొక్క సందర్భంలో ఆ బెత్షెబా సందర్భం అయిపోయిన తర్వాత దావీదు పశ్చాత్తాపడతా 51 కీర్తన రాస్తాడండి. ఆ కీర్తనకు ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే పశ్చాత్తాప కీర్తన అని అంటా ఉంటారు బైబిల్ పండితులు. తర్వాత జీవోటం వల్ల పడిపోయిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే బైబిల్లో ఏశావు అని చెప్పుకోవచ్చండి. ఆదికాండం 25 అధ్యాయం 32 వచనంలో మనం చూడొచ్చు. ఏశావు తన ప్రాణాన్ని కోసం ఏం అమ్మేసుకున్నాడు? తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. అలాగే ప్రియులరా, అవ్వకి ఆ రోజు ఆది కాలంలో అవ్వకి సాతాను ఈ మూడు రకాల ఆశ చూపించి పడగొట్టింది దేవుడి ప్రణాళికను పాడు చేయడానికి. అలాగే ఆయన పునర్నిర్మాణంలో మళ్ళీ ప్రజలకు రక్షణ ఇవ్వాలి, లేదా ప్రజల్ని రక్షించాలి, పాపాల నుంచి విడిపించాలని దేవుడు సంకల్పించిన పునర్నిర్మాణంలో తిరిగి మళ్ళీ ఒక ఆయన్ని అలాగే మూడు ఆశ చూపించి పడగొడదామని చూసింది. కానీ తన వల్ల కాలేకపోయింది. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 3వ వచనం, 5, 6 వచనాలు, 8 వచనాలు చూస్తే దేవునికి యేసుక్రీస్తు ప్రభు వారికి అపవాది ఈ మూడు ఆశలను చూపించింది. నేత్రాశ, జీవోపటము, శరీరాశలు చూపించి పడకూడదామని చూసింది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు చాలా చాకచక్యంగా వాక్యాలను ఎత్తి చూపించే, సైతాను వాక్యాలను చూపించే పడకూడదామని చూసింది. ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వాక్యాలను కోడింగ్ చేసి ఆయన వాక్యాన్ని ఎత్తి ఆ సైతాన్ని గద్దించారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అంతేకాకుండా హవ్వ ఆమెను ఆ పాపం చేయగానే, అంటే ఆజ్ఞ మీరింది అక్కడ, అంటే అవిధేయత చూపించింది దేవునికి. చేయొద్దన్న పని చేసి దేవుని పట్ల అవిధేయతను కనపరిచి దిగంబరత్వాన్ని పొందుకుంది. అంతేకాకుండా శాపాన్ని పొందుకుని తను. ఆ శాపం ఏంటంటే మనందరికీ తెలుసు, తన ప్రసవ వేదనను అధికం చేస్తానని చెప్పాడు దేవుడు. అంటే అంతకు ముందు ఒకవేళ వీళ్ళ పట్టు తినకపోయి ఉంటే వారి కలయిక కానీ వారి స్త్రీ యొక్క ప్రసవ వేదన కానీ వేరే విధంగా ఉందిరేమో దేవుడు దృష్టిలో, దేవుడు క్రియేషన్లో. కానీ ఇది వాళ్ళ కలయిక కానీ ప్రసవ వేదన కానీ మన పర్సనల్ చేసిస్తున్నాం, అంటే దేవుడి చిత్తం లేనట్టు చేసుకున్నామట. వీళ్ళ పండు తినడం వల్ల ఆ రోజు జరిగిపోయింది. అంతేకాకుండా మనం అవిధేయత చూపిస్తే మన పిల్లలు ఎలా ఉంటారు అనేది ఎగ్జాంపుల్ గా కయ్యను చూడొచ్చు మనం. అంటే ఆదాము అవ్వల సంతానం మొదటి సంతానం కయ్యని యొక్క పరిస్థితి మనం చూడొచ్చు. తన తమ్ముడైన ఏబెల్ చంపేసి మొట్టమొదటి హంతకుడు అయిపోయాడు సృష్టిలోనే. అంటే ఎందువల్ల జరిగిందంటే అది అవ్వ అవిధేయత చూపడం, ఆదాము అవ్వ అవిధేయతను చూపించడం వల్ల. అలాగే మనం కూడా మన జీవితకాలంలో మన అవిధేయత చూపిస్తే మన పిల్లలు కూడా అవిధేయులు అయిపోతారు, లేదా దేవుడి శాపానికి గురవుతారు. అదేంటంటే బైబిల్ అలా లేదు కదా, అంటే దేవుడు తల్లిదండ్రుల దోషం పిల్లల మీద తీసుకురాడు కదా అని మనం అనుకుంటాం. కానీ మన అవిధేయతలు నడిస్తే మనం చూసి మన పిల్లలు కూడా ఏమవుతారండి, అవిధేయులు అయిపోతారు. మనం ఎలా బ్రతుకుతామో మనం చూసి వాళ్ళు బ్రతుకుతారు కదా. అంటే సామెత ఉంది మనకి, తల్లి చేలో మేస్తే పిల్ల గట్టున మేయను అని. కాబట్టి మన పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా దీవెనకరంగా ఉండాలన్నా మనం దేవుడికి విధేయతగా ఉంటే వారు మన నడవడికను మన ప్రవర్తన చూసి దేవుళ్ళు వాళ్ళు కూడా దేవుడికి విధేయత కలిగి ఉంటారు. వాళ్ళకి చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. మనం తప్పులు చేస్తూ మనం దేవుడికి అవిధేయంగా జీవిస్తూ మీరు ఎలా జీవించంటారా, ఇలా జీవించకూడదు అని చెప్పడానికి మనం సరిపోం. వారు కూడా మనం చూసే బ్రతుకుతారు. కాబట్టి మనం వారికి ఒక రోల్ మోడల్ గా ఉండటానికి మనం మొదటగా దేవుడికి విధేయత చూపించి పరిశుద్ధంగా జీవిస్తూ ఉండాలి ప్రియులారా. అలాగే అవ్వ భర్తకు సాటి అయిన సహకారిగా దేవుడు చేశాడు. కానీ ఆవిడ ఆ యొక్క పరిస్థితిని, ఆవిడకి దేవుడిచ్చిన స్థితిని నెరవేర్చలేకపోయింది, సాటి అయిన సహకారిగా ఉండలేకపోయింది. ఎందుకంటే దేవుడు తినొద్దన్న తప్పు తాను చేసి తన భర్తతో కూడా చేయించింది కాబట్టి. అలాగే ఒంటరిగా ఉన్నప్పుడు పరాయి వ్యక్తులకి అవకాశం ఇచ్చింది హవ్వ, పరాయి వాళ్ళకి. మన జీవితకాలంలో కూడా స్త్రీలైన పురుషులైనా ఒంటరిగా ఉన్నప్పుడు పరాయి వ్యక్తులకి అవకాశం ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా, యవన ప్రాయంలో ఉన్నా, పెళ్ళిళ్ళైనా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా. అలా హవ్వ చోటిచ్చి, అంటే వారు అక్కడ ఏమీ చెడు కార్యం అంటే జరగలేదు, కానీ హవ్వ మాటల్ని, ఆలోచనల్ని హవ్వ దేవుడు ఆజ్ఞ మీరిపోయింది కాబట్టి, అంటే దేవుడు ప్రణాళికలు మొత్తం ప్రక్కన పెట్టేసి కొత్త వ్యక్తికి అక్కడ అవకాశం ఇచ్చేసింది. ఆ కొత్త వ్యక్తి మాటల్ని లేదా ఆలోచనల్ని అమలుపరిచింది అనమాట. అలాగే ఇప్పుడు లోకం ఏమంటుంది, ఇప్పుడు బెనహా భక్తులు గట్ట వారిద్దరికి అక్కడ అక్రమ సంబంధాన్ని అంటకట్టేశారు. అది చాలా ఘోరమైన పరిస్థితి కాబట్టి మనం అలా జీవించకూడదు. తర్వాత ఇప్పుడు తల్లి అయిన మరియ కోసం చూద్దాం, తర్వాత ఇద్దరిలో ఉన్న డిఫరెన్స్ చూద్దాం. సారీ, దేవుని చేత ఎన్నుకోబడింది స్త్రీ. ఇప్పుడు హవ్వేమో దేవునికి దగ్గరగా ఉంది, చెప్పాలంటే దేవుని సన్నిధి దగ్గర ఉంది. చల్లపూట వారిద్దరి దగ్గర దేవుడు వస్తున్నాడు అవ్వ ఆదముల దగ్గరికి. మరియమ్మ లోకంలో ఉంది చెప్పాలంటే శారీరక రీతిగా. అయితే దేవుడి సన్నిధే ఆమెను ఎత్తుకుంటూ వచ్చింది. ఈ ఆవిడ పరిశుద్ధత వల్ల, ఆవిడ విధేయత వల్ల, విధేయత కలిగిన హృదయం వల్ల దేవుడు కృప పొందుకున్నది, దేవుడికి విధేయురాలైంది, దయాప్రాప్తురాలు అని మన అనడం దేవుని దూత అంటే దయ పొందుకుందనమాట. దేవుని దృష్టికి దయ పొందుకున్నది అయ్యింది. అప్పుడు దేవుని దూత వచ్చినప్పుడు ఒక చక్కటి మాట మరియమ్మ అంటది. ఇదిగో లూకా సువార్త 1:38లో మనం చూడొచ్చు. ఇదిగో ప్రభువా, ఈ దాసురాలును ఈ మాట చొప్పున నాకు జరుగును గాక అంటది. అంటే నువ్వు గర్భం దాలుస్తావు అనగానే ఏ స్త్రీకైనా చాలా పెళ్లి కాకుండా చాలా టఫ్ కండిషన్ అనమాట అది. ఎందుకంటే తన కుటుంబ సభ్యులు వెలివేసేయచ్చు, తన భర్త వదిలేయచ్చు, తన సమాజం, తను జీవిస్తున్న సమాజం తనని వెలివేసేయచ్చు, ఒంటరిది అయిపోద్ది, ఒంటరిగా శ్రమలు అనుభవించవలసి వస్తుంది, ఎవరో సహకారిగా ఉంటారు తనకి, లేకపోతే రాళ్ళతో కొట్టేయచ్చు ఆనాటి యూదుల పరిస్థితులను బట్టి. అయినప్పటికీ కూడా వాటన్నిటిని లెక్క చేయకుండా శ్రమ పడడానికి తను ఇష్టపడింది అనమాట. మనం చూస్తాం జనాభా లెక్కలు రాయించినప్పుడు వెళ్ళినప్పుడు కానీ తనకి అంటే బిడ్డను గర్భస్థితిలో ఉన్నా కూడా ఎవరు తనకు చోటు ఎవరు అన్న పరిస్థితి మనం బైబిల్ గ్రంథాలు చూడొచ్చు. అవేమో అక్కడ అన్ని సుఖంగా ఉంది, ఏదైనా తోటలు చెప్పాలంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి తనకి. ఇక్కడేమో తనకున్న సౌకర్యాలు కోల్పోయే పరిస్థితి ఉంది మరియమ్మ. అక్కడ హవ్వ అన్ని పరిస్థితుల్లో ఉన్న దేవుడి ఆజ్ఞను మీరింది, అవిధేయత చూపించింది. ఇక్కడ మరియమ్మ గారేమో తనకి ఎలాంటి పరిస్థితి ఉంటుందో తెలియదు, తన గొప్ప స్థితిలో ఉండొచ్చు అని తను ఊహించుకోలేదు. చెప్పాలంటే కష్ట పరిస్థితులే రావచ్చు తనకి. అయినప్పటికీ మరియమ్మ గారు దేవుని చిత్తానికే తలయొగ్గింది, కష్టపడుతూ దేవుని చిత్తాన్నే నెరవేర్చింది. చెప్పాలంటే మరియమ్మ గారు దేవునితో సమానంగా అంటే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పటికీ నేను చాలా గొప్పదాన్ని, నేను చాలా అది ఇది అనుకోలేదు. కానీ ఆవిడ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన అద్భుత దేవుడు, ఆయన ఈ లోకానికి మంచి కార్యం మీద వచ్చాడు, ప్లస్ నేను కూడా నా రక్షణ కోసం ప్రార్థించుకోవాలి అన్నట్టు విధేయురాలుగానే ఉంది, తగ్గించుకునే ఉంది తప్ప ఏ రోజు కూడా తను గొప్పలకి వెళ్ళిపోయినట్టు నేను దేవుణ్ణే కన్నాను లేదా ఈ లోకానికి రక్షకం తీసుకొచ్చాను అని అవిధేయత కానీ అవివేకంగా తనలో ఎక్కడ మనం చూడం. అందుకే ఈ రోజుల్లో మరియమ్మ గారిని ఎన్ని తరాలైనా సరే, మనం ఇంతకు ముందు తరాలైనా ఇప్పుడు తరాలైనా రాబో తరాలైనా ఆవిడ్ని పుణ్యస్త్రీగా చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే దేవతలుగా పూజిస్తారు, అది వేరే విషయం అనుకోండి. అందరికన్నా యేసుని ఎక్కువగా నమ్మింది. కనాను విందులో మనం చూడొచ్చు, ఆయన చెప్పినది చేయండి అని చెప్తుంది ఆవిడ. అంటే ఆవిడ ఆయన మీద ఆవిడకి ఎంత నమ్మకం ఉంటే ఆ మాట అక్కడ ఉన్న పరిచర్య చేసేవారికి చెప్తుంది. ఆయన చెప్పినది, ఆయన మీతో చెప్పినది చేయండి అంటది. మనం కూడా ప్రియులారా, మనం మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పింది చెయ్యాలి. అలాగే మన జీవితాన్ని చూడండి, మరియమ్మ గారు ఎంత తగ్గించుకొని, ఇదిగో ప్రభువా నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక. ఈ మాట అంటే చాలా గట్స్ ఉండాలండి. ఎందుకంటే అక్కడ పరిపూర్ణంగా మన చిత్తం కానీ మన ఉద్దేశాలు కానీ మన జ్ఞానం కానీ అన్ని అక్కడ తగ్గించుకోబడతాయి. జీరో అనమాట. ఇంకా మనం జీరో, అంతా మన పట్ల దేవుడి చిత్తమే నెరవేర్చబడుతుంది. ఈ మాట మనం చాలా మంది అనలేమండి, కానీ అనగలగాలి. మన రక్షణ పొందిన వెంటనే ప్రతి క్రైస్తవుడు మొదట కనవలసిన మాట ఇది, దేవుడి సన్నిధిలో నిలబడి. కానీ మనం ఎవరు ఈ మాట అనలేము, చాలా తక్కువ అన్న వాళ్ళు ఉన్న చాలా తక్కువ. అలాంటి వాళ్ళు దేవుడి చిత్తాన్ని నెరవేర్చిన వారై ఉంటారు. అలాగే ఈ రెండు సందర్భాలు చూసింది ఏంటంటే, ఇప్పుడు హవ్వ అవిధేయత చూపడం వల్ల ఒక హంతకుడు బయటకు వచ్చాడు. మొదటగా మరియమ్మ గారు విధేయత చూపించడం వల్ల యేసుక్రీస్తు ప్రభు వారు లోక రక్షకుడు వచ్చాడు తన సంతానంలో. అలాగే మనం కూడా మన దేవునికి విధేయత చూపిస్తే మన బిడ్డలు కూడా లోకంలో సమాజానికి ఉపయోగపడతారు, మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటారు, మనం వెళ్ళే సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటారు. దేవుడికి మనం అవిధేయత చూపిస్తేనేమో అలాగ లోకానికి చెడు చేసేవారిగా ఉంటారు. విధేయత చూపిస్తేనేమో మనం ఆశీర్వదించబడతాం దేవుడిలో, అలాగే మన బిడ్డలు కూడా ఆశీర్వదించబడతారు. ఇంకా చాలా మంది మనం చూసుకోవచ్చు, దేవుడు బైబిల్ గ్రంథంలో దేవుడికి విధేయతగా జీవించిన వాళ్ళు ఎవరు, అవిధేయులుగా జీవించిన వాళ్ళు ఎవరంటే చాలా మంది చెప్పొచ్చు. లోతు భార్యను అవిధేయులుగా చెప్పొచ్చు. వెనక్కి తిరిగి చూడొద్దనగానే ఆవిడ తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది, మనకు అందరి సందర్భం తెలుసు. అలాగే నోహాను చూసుకుంటే ఆయన చెప్పిందల్లా, దేవుడు చెప్పిందల్లా మారు మాట్లాడకుండా అలా కాదు ప్రభు ఇలాగా ఇది చేస్తే బాగుండు అది చేస్తే బాగుంటుంది అనుకుంటే దేవుడు ఏం చెప్పాడు ప్రతిదీ తన చిత్తాన్ని, దేవుడి చిత్తాన్ని నెరవేర్చిన వాడిగా, దేవుడికి విధేయత చూపించిన వాడిగా నోహాను చూపించవచ్చు. అబ్రహాముని విధేయుడిగా చూపించవచ్చు.
ఇంకా ఏశావుని అవిధేయుడిగా చూపించవచ్చు, దావీదుని ఆ యొక్క బెత్షెబా సందర్భంలో అవిధేయుడిగా చూపించవచ్చు, యోసేపుని విధేయుడిగా చూపించవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది భక్తులు మనకి కనబడతారు ప్రియులారా. ఇలాగా మన బిడ్డలు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఒక వ్యక్తి కోసమే చెప్పకుండా ఇలాగా విధేయత చూపిస్తే ఇలా ఉంటది దేవుడిలో, అవిధేయత చూపిస్తే ఇలా ఉంటది, దేవుడిని ప్రేమిస్తే ఎలా ఉంటది, దేవుడిని వ్యతిరేకిస్తే ఎలా ఉంటది అన్నట్టు బైబిల్ సందర్భాన్ని ఎత్తుపట్టి చూపిస్తూ ఉంటారు. రెండు సందర్భాలు చూపించే విధంగానే బైబిల్ ధ్యానించాలి. అప్పుడు మనం దేవుళ్ళు ఆశీర్వదించబడతామని మనం విశ్వసించాలి. నాకు ఈ మాట ఇద్దరితో ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను.